కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఇంత తొందరగా రోడ్డు మీదకి వస్తారని చెప్పి ఎవరు అనుకోలేము. ఒక రాజకీయ పార్టీగా మేము కూడా ఇది ఏదో ప్రజల ప్రభుత్వం అని చెప్పి పేరు చెప్పిండ్రు, ప్రజలు కూడా వాళ్ళకి పట్టం కట్టిండ్రు, బాగా చేస్తారేమో అని చెప్పి మేము కూడా చూస్తున్నాం సంవత్సర కాలంగా. కానీ సంవత్సరం నుంచి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది. గతంలో కేసీఆర్ గారు ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చిండ్రో వాటికంటే అదనంగా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ఇంటింటి తిరిగి ఊర్లో ఉన్న పోరుడు, పొట్టగాడు, కాంగ్రెస్ వాళ్ళు అందరూ, గల్లీ లీడర్ గాడు, బుల్ లీడర్ అందరూ కలిసి చిన్న చిన్న పోయి ఇండ్లకు పోయి హామీ పత్రాలు ఇచ్చారు, బాండ్ పేపర్లు ఇచ్చారు. ఈ 6 గ్యారంటీలను మా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని చెప్పి. కానీ మరి అన్నీ ఎటుపోయినాయి? ఇప్పుడు అమలు చేస్తుర్రా? కనబడుతున్నదా? ఎక్కడ ఉన్నదా? ఓట్లు వేయించుకున్న వాళ్ళు, ఓట్లు వేయించిన వాళ్ళు, మాయ మాటలు చెప్పిన వాళ్ళు ఎక్కడ పోయినారు? ఇప్పుడు ప్రజల గురించి ఏం ఆలోచిస్తున్నారు మీరు? ఇవన్నీ కావాలని చెప్పి ప్రజలు అడుగుతున్నారు. ఇప్పుడు కేసీఆర్ సార్ ఇచ్చిన రైతు బంధు వస్తలేదు, కేసీఆర్ సార్ ఇచ్చిన కేసీఆర్ కిట్ వస్తలేదు, బీమా వస్తలేదు, కళ్యాణ లక్ష్మి వస్తలేదు. వీళ్ళేమో తులం బంగారం ఇస్తున్నారు, ఇంకా దానికి అదనంగా తులం బంగారం వస్తలేదు, పెన్షన్లు వస్తలేవు, హాస్పిటల్ సరిగ్గా లేదు, రుణమాఫీ సరిగ్గా లేదు, బోనస్ ఇస్తున్నారు, బోనస్ సరిగ్గా లేదు, వడ్లు కొంటున్నారు, వడ్లు సరిగ్గా కొనలేరు. నాకు తెలిసి టేక్మాల్లో సగం వడ్లు బయటకే పోయినాయి, దళారుల పాలైనాయి వడ్లు. ఈ మండలంలో సగం వడ్లు. అసలు వ్యవస్థ మీద ప్రభుత్వానికి పట్టు అంటే లేకుండా పోయింది. ఇటు కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. మేము మొన్న జోగిపేట ర్యాలీ చేసాం, పెద్ద మనిషి మేము అందరం ఉన్నాం. అవి మోటారు ఆ షాప్ దగ్గర నిలబడ్డాడు, ఏం మా వైండింగ్ దగ్గర ఉన్నాడు. ఎందుకు వచ్చిన వీడికి అంటే మోటారు కాలిపోయింది సార్ వచ్చిన అన్నాడు. అప్పుడెప్పుడు కాలిపోయింది, ఎప్పుడు కాలిపోలేదు సార్, ఇప్పుడు 4-5 సార్లు కాలిపోయింది వచ్చిన అని చెప్పి అన్నాడు. ఇటువంటి ఒక దుర్మార్గ పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఉన్నది కనుక ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి నమ్మించి మోసం చేసిండ్రు, హామీలు ఇచ్చి ప్రజలు బాగా మోసం చేసి నమ్మించి మోసం చేసిండ్రు కనుక ఓటు హక్కు కల్పించిన అంబేద్కర్ గారు, ఎందుకంటే మనకు ఓటు హక్కు కల్పించింది రాజ్యాంగపరంగా, రాజ్యాంగంలో దాన్ని పెట్టింది అంబేద్కర్ గారు. ఆ ఓటు హక్కు మనందరి జీవితాన్ని మారుస్తుంది. 5 ఏళ్ల ప్రభుత్వం ఎట్లా ఉండాలి అనేది ఆ ఓటు హక్కు నిర్దేశిస్తుంది. ఆ ఓటు హక్కు మన జీవితాన్ని బాగుపరుస్తుంది అని చెప్పి ప్రజలందరూ అనుకున్నారు. అనుకొని నువ్వేదో మంచి పని చేస్తావని చెప్పి నువ్వు చెప్పిన 6 గ్యారంటీలు, మీ సోనియా గాంధీ చెప్పింది వచ్చి రాహుల్ గాంధీ చెప్పిండ్రు, అవన్నీ చెప్తే ప్రజలు నమ్మిర్రు మీ మాట. నమ్మి అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటును మీకు వాడిర్రు, డిక్లేర్ చేసిర్రు, మీకు వేసిర్రు, మీరు గెలిచిర్రు. మీరు గెలిచిన తర్వాత మీరు మళ్ళీ ప్రజలకు మొండిచే చూపెట్టిర్రు. అందుకే మేము అంబేద్కర్ గారి దగ్గరకు వచ్చినాం. ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇచ్చినాం. అయ్యా, మీరు ఇచ్చిన రాజ్యాంగ హక్కుని, మా హక్కుని వాళ్లకు దారదత్తం చేసినాం, దాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, వాళ్లకు మేలుకొల్పించే విధంగా మీరు వాళ్ళకు బుద్ధి రావాలి అని చెప్పి మేము ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పాలకులు మేల్కొనాలి ఇప్పటికైనా. దొంగ దొంగ తిరుగుళ్ళు, దాచుకొని దాచుకొని తిరుగుళ్ళు కాదు. ముఖ్యమంత్రి కానీ మంత్రులకు కానీ ఇంతకుముందు చెప్తున్నారు కదా, ఏడ దాచుకున్నారు మంత్రులు, కేసీఆర్ ఏడ దాచుకున్నారని. మేము కూడా మిమ్మల్ని అడుగుతున్నాం, ఎంత ఏడ దాచుకున్నారు? మా నియోజకవర్గంలో రైతులు ఇబ్బంది పడుతుంటే, కరెంటు లేకపోతుంటే మరి మంత్రి గారు ఏడ దాచుకున్నారు, ఎక్కడ పోయినారు, ఎన్నిసార్లు వచ్చారు టేక్మాల్కు, ఎన్ని గ్రామాలకు ఈ సంవత్సర కాలంలో ఎన్నిసార్లు తిరిగినారు, క్యాంప్ ఆఫీస్కి ఇప్పటిదాకా మన మంత్రి గారు పోలేరు. ఒకవైపు ఏమో ఎన్ని రకాల ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటుంటే నువ్వు క్యాంప్ ఆఫీస్ పోవు, ప్రజలకు అందుబాటులో ఉండవు, ఈ ప్రజల సమస్యలను వినే పరిస్థితి లేదు. మీరు దమ్ముంటే మీరు ఎన్నికల్లో ఏదైతే చెప్పిండ్రో ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి దామోదర రాజనరసింహ గారు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ తొత్తులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఏమని ప్రజలకు హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలన్నింటినీ వెంటనే అమలు చేయాలి. మీకు సీము నెత్తురు ఏమున్నా సరే టీఆర్ఎస్ల కంటే ఎక్కువ ఇస్తా అని చెప్పారు కదా, వాటన్నింటినీ అమలు చేయించండి. అమలు చేయించకపోతే ప్రజలు మిమ్మల్ని వెంటబడి వెంటబడి కొట్టే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మేమందరం కూడా వాళ్ళందరికీ హెచ్చరిస్తూ ప్రజల తరఫున మేము ఉంటాం. ప్రజలకు మీరు రైతు బంధు ఇవ్వకపోయినా, మీరు కళ్యాణలక్ష్మి బంగారం ఇవ్వకపోయినా, మీరు ఏం చేయకపోయినా వాళ్ళ తరఫున మేము పోరాడతాం. మహిళలకు 2500 ఇస్తున్నారు, అది ఇంతవరకు దిక్కులేదు. పెన్షన్లు పెంచుతున్నారు, అది దిక్కులేదు. రుణమాఫీ వచ్చింది, ఎవరికి వచ్చిందో తెలియదు. నాకు తెలిసి ఇంట్లో ఉన్న వాళ్ళకు 70% మందికి కూడా రుణమాఫీ జరగలేదు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన జనాలు కూడా చెప్తున్నారు, మాకు కూడా రాలేదు సార్, మేమే ఓటేసి భంగపడ్డామని చెప్పి. అందరూ నిలబడతారు, ఓటేసి మోసపోయినాం సార్. కేసీఆర్ సార్ చెప్పిండు, ఆశపడితే గోసపడతారని చెప్పి. మా మిత్రుడు జర్నలిస్ట్ మిత్రుడు ఆశపడ్డారు, హైవేలో ప్లాట్లు ఇస్తాడు జోగిపేటలో, ఆశపడ్డారు చాలామంది, ఆయనకు సపోర్ట్ చేసారు పాపం. హైవేలు అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, మీకు కూడా హ్యాండ్ ఇచ్చిండు, మీకు కూడా హైవేలో ల్యాండ్ ఇవ్వాలని చెప్పి నేను మీ తరఫున కూడా నేను కోరుతున్నా. హైవేలో కావాలని చెప్పి ఇస్తా అని చెప్పిండు ఆయన. ఇస్తా జోగిపేట పక్కన హైవేలో ల్యాండ్ మీకు ఇస్తా అని చెప్పి అన్నాడు, అది కూడా ఇవ్వాలి. ఒక్కరినే కాదు, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసిండు దామోదర రాజనరసింహ గారు, రేవంత్ రెడ్డి గారు. అందుకే మేము అందరం కూడా ఇప్పుడు కూడా ఏదైతే చెప్తున్నారో కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. ఏమంటున్నాడు, మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి. ఇప్పుడు ఎందుకు ఇస్తారు? వర్షాకాలం ఇవ్వాలి. వర్షాకాలం ఇవ్వాలా లేదా? వర్షాకాలం పంట వేసుకునే టైంలో ఇస్తే, నాట్లేసే టైంలో ఇస్తే ఏమన్నా ఎరువులకు దేనిలో ఆసరా అవుతుంది. కనీసం ఇప్పుడైనా నువ్వు నాటేసే టైంలో ఇవ్వాలన్నా. యాసంగి మధ్యలోకి వచ్చింది, నాకు తెలిసి నాటేసే టైం కూడా అయిపోవచ్చింది, అయిపోయిందిగా. నాట్లు కొన్ని ప్లేసులు నాట్లు వేసిర్రు, కొన్ని చోట్ల నాట్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు అయిపోయిన తర్వాత నువ్వు రైతు బంధు ఎందుకు ఇస్తా అంటున్నావు అంటే ఎలక్షన్. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్లు పెడుతున్నాం అనుకుంటారు కనుక, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కనుక స్థానిక సంస్థల్లో ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉండి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిద్దామని చెప్పి మా నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నారు కనుక ఇప్పుడు రైతు బంధు ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది నాటకం మాత్రమే. ఇది ఒక్కసారి ఇస్తాడు, మళ్ళా 4 ఏళ్ల దాకా ఎలక్షన్లు ఉండయి. దయచేసి ప్రజలకు నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దాటిపోయిండు అనుకో, ఒక్కసారి దాటిపోయిండు, ఎమ్మెల్యే అయినరు, ముఖ్యమంత్రి అయినరు, ఒకసారి చేసి మోసం చేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ మనం ఓటేసాం అనుకో, ఇప్పుడు కూడా సర్పంచ్ గెలిచి ఎంపీటీసీ గెలిచిండు అనుకో, జెడ్పీటీసీ గెలిచిండు అనుకో, మళ్ళా మీ వెనకాలకే రాడు, మళ్ళా గోయిందా, మీ గోస పట్టించుకుంటూనే ఉండరు. అందుకే మళ్ళా మీకు అంబేద్కర్ గారు ఇచ్చిన ఒక హక్కు మళ్ళీ మీ చేతిలోకి రాబోతుంది, అదే ఓటు హక్కు. ఆ ఓటు హక్కుతో మళ్ళీ మీరు వాళ్ళ గుణపాఠం చెప్పాలి. గుణపాఠం చెప్తే మళ్ళీ వాళ్ళకి బుద్ధి వస్తుంది. అప్పుడైనా ప్రజలకు ఏమేమి అవసరం ఉన్నాయో ప్రజల అవసరాలని తీరుతాయి, తీరే విధంగా వాళ్ళు దిగి వస్తారని చెప్పి వాళ్ళు దిగి రావాలంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలి. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా మనం సమాయత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి మనం నిరసన ప్రదర్శన ఎక్కడెక్కడ చేస్తున్నామో ప్రతి గ్రామంలో కూడా, ప్రతి గ్రామ కమిటీ కూడా ఇటువంటి నిరసన ప్రదర్శనలు చేయండి. వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా మనందరం కూడా చైతన్యం చేయాలని చెప్పి నేను మీ అందరికీ కోరుకుంటూ, అందరికీ కూడా ఈరోజు హాజరయ్యే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.